బంగ్లాదేశ్లో IPL ప్రసారాలు నిషేధించిన బంగ్లాదేశ్ ప్రభుత్వం. తమ దేశంలో IPL ప్రసారాలపై బంగ్లాదేశ్ ప్రభుత్వం నిషేధం విధిస్తూ ఆదేశాలను జారీ చేసింది. బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి వల్ల హిందువులపై హిందువులపై వరుస దాడులు జరుగుతున్నాయి. దీనికి IPLలో ఆ దేశానికి చెందిన ముస్తఫిజుర్ రహమాన్ను తీసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఆటగాడిని రిలీజ్ చేయాలని బీసీసీఐ కోల్కతా నైట్ రైడర్స్ను ఆదేశించింది. IPL mini వేలంలో రెండు వేల ఇరవైలో ముస్తఫ ముస్తఫిజర్ తొమ్మిది కోట్ల ఇరవై లక్షల భారీ ధర భారీ ధరకు దక్కించుకున్న కేకేఆర్ బీసీసీఐ ఆదేశాలతో అతన్ని రిలీజ్ చేసింది. దీంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం తాజాగా తమ దేశంలో IPL ప్రసారాలపై నిషేధం విధించింది. అలాగే వచ్చే నెలలో భారత్ శ్రీలంక వేదిక టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగే మ్యాచ్లలో భారత్లో ఆడబోమని భారత్లో ఆడబోమని తమ వేదిక మార్చమని ఐసీసీకి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు విజ్ఞప్తి చేసింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు నుంచి జరగనున్న IPL కోసం కోల్కతా నైట్ రైడర్స్ జట్టు నుంచి బంగ్లాదేశ్ స్టార్ ఆటగాడు ముస్తాఫిజుర్ ముస్తాఫిజుర్ రహమాన్ను మినహాయించడంపై బీసీసీ నుంచి ఒక ఆదేశం వెలువడనుంది వెలువడనుందని సమాచారం అందుతుంది. భారత క్రికెట్ బోర్డు అటువంటి నిర్ణయం తీసుకోవడానికి ఎటువంటి హేతుబద్ధమైన కారణమో తెలియలేదు. అటువంటి నిర్ణయం బంగ్లాదేశ్ ప్రజలను బాధించింది. ఈ పరిస్థితుల్లోనే తదుపరి నోటీసు వచ్చే వరకు IPL ప్రసారాలను నిలిపివేయాలని బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆదేశాల్లో పేర్కొంది. ఏదేమైనప్పటికీ బంగ్లాదేశ్లో జరు బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చితి, అస్థిర రాజకీయాలు, అనిశ్చితి, శాంతి భద్రత సమస్యతో ఇప్పుడు భారత్ బంగ్లాదేశ్ మధ్య క్రికెట్ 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 వార్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. తాజాగా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ స్టార్ ఆటగాడు ముజఫర్ రహమాన్ను రిలీజ్ చేయాలని బీసీసీఐ ఆదేశించడంతో కోల్కతా నైట్ నైట్ రైడర్స్ అతన్ని రిలీజ్ చేసింది. దీనికి బదులుగా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు బంగ్లాదేశ్లో IPL ప్రసారాలను కూడా నిషేధిస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు చే ఉత్తర్వులు జారీ చేసింది. మరియు అంతేకాకుండా రానున్న రోజుల్లో టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చే నెల ఫిబ్రవరిలో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ వే భారత్ శ్రీలంక వేదికగా టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనుంది. ఈ వేదికను కూడా బంగ్లాదేశ్ ఈ వేదికను భారత్లో జరిగే బంగ్లాదేశ్ మ్యాచ్లను కూడా వేదిక మార్చాలని బీబీసీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డ్ ఐసీసీకి విజ్ఞప్తి చేసింది. మరియు అంతేకాకుండా ఈ IPL నుంచి బంగ్లాదేశ్ స్టార్ ఆటగాడు ముజఫర్ రెహమాన్ని తొలగించిన ప్రతిగా బంగ్లాదేశ్లో IPL ప్రసారాలు నిలిపివేస్తున్నట్లు బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆదేశాలలో పేర్కొంది.